విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, Jangareddygudem.
Smart TV news కి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డూ వివాదం ముదిరి పాకాన పడుతుంది. లడ్డూపై అధికార పార్టీ చేస్తున్న ఆరోపణలను ఖండిస్తూ వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తుంది. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో గోకుల తిరుమల పారిజాతగిరి వద్దకు పాదయాత్ర చేపట్టారు. మోకాళ్లపై మెట్లెక్కి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పారిజాతగిరి మెట్ల మార్గం ద్వారా ఆలయంలోకి ప్రవేశించి స్వామివారిని దర్శించారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు తిరుపతి ప్రసాదంలో కల్తీ జరిగిందని అబద్ధ ప్రచారం మొదలుపెట్టారని, సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఒక పెన్షన్ తప్ప మరేమీ అమలు చేయలేదన్నారు. పథకాలను అమలు చేయలేక ప్రజలను డైవర్ట్ చేసేందుకే ఇలాంటి విష ప్రచారాలకు పూనుకుంటున్నారన్నారు. తిరుమలలో ప్రసాదం తయారు చేసేటప్పుడు ట్యాంకర్లను చెక్ చేసిన తర్వాతే లోపలికి అనుమతిస్తారని, రాష్ట్రంలో ప్రజల మనోభావాలను దెబ్బకొట్టడానికి ఇలాంటివి చేస్తున్నారని, మాజీ సీఎం జగన్ స్వామి దర్శనానికి వెళ్లకుండా అడ్డుకున్నారని వైసీపీ శ్రేణులన్నారు. స్వామివారి ప్రసాదంపై తప్పుడు ప్రకటనలు చేసిన చంద్రబాబు నాయుడు శ్రీ వెంకటేశ్వర స్వామి నుంచి తప్పించుకోలేరన్నారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి నియోజకవర్గ కరుణ కంబం విజయరాజు, పోలవరం నియోజకవర్గ పరిశీలకులు Jatti Gurunatharao, municipal chairman Battina Nagalakshmi, ZPTC Polnati Babji, BVR Chowdary, Muppidi Srinivasarao, municipal councillor, మండల కన్వీనర్లు, పట్టణ అధ్యక్షులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామినే రాజకీయాలకు వాడుకుంటున్నారు. ఇందాక పెద్దలు గురునాథం గారు చెప్పినట్టు జూన్ 12న ఈ ప్రభుత్వం అధికారంలో చేపట్టిన తర్వాత ఈఓ గారిని మార్చారు, మొత్తం పరిపాలన యంత్రాంగాన్ని అంతరిని మార్చారు. అలాంటిది జూలైలో కల్తీ నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ ఉందని ఒక అసత్య ప్రచారాన్ని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చేయటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, అలాగే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లడ్డూ యొక్క విశిష్టతని మనం కాపాడుకోవాల్సింది పోయి రాజకీయమైన దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మరి తిరుపతి లడ్డూని మీద ఈ యానిమల్ ఫ్యాట్ ఉందని ఆరోపణలు చేయటం అనేది దురదృష్టకరం.
గోకుల వెంకటేశ్వర స్వామి మెట్ల మీద ఎక్కి పసుపు రాసి బొట్లు ఎక్కి మోకాళ్ళ మీద నడిచామండి అందరం కూడాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఏదేంటి లడ్డూ మీద జగన్ గారు చేశారని అంటున్నారు. మీ ప్రభుత్వంలో ఉండి మీరే చేసి ఉంటారు. మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనుషులకు సేవ చేస్తారు. వెంకన్న బాబు అంటే ఇంకా ఇంకా చేస్తారు. ఏంటండి ఈ మాటలు? మీరు వచ్చి జనాలకు మంచి చేసింది ఏమీ లేదు. ఇదేంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అది పద్ధతి కాదు. మా జగన్మోహన్ రెడ్డి గారిని అంటాకి సరిపోరని నేను కోరుకుంటున్నాను.
నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా గోకులగిరి వెంకటేశ్వర స్వామిని పాదయాత్రలతో మోకాళ్ళతో నడిచి దర్శనం చేసుకొని మెట్లు బొట్లు పెడుతూ కొత్త ఐదులతో బొట్లు పెడుతూ, స్వామి ఈ కూటమి ప్రభుత్వానికి మంచి బుద్ధిని ప్రసాదించండి, నీతో ఆటలాడుకునే పరిస్థితిని తెగించారు. ఈరోజు ఆ పరిస్థితి తెగించారు. అటువంటి పరిస్థితి రాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న హిందువుల తాలూకా సాంప్రదాయాల్ని, గౌరవాల్ని కాపాడుతూ రాజకీయాలకి సాక్షాత్తు కలియుగ దైవమైన నీతోనే పరాచకాలు ఆడుతున్నారు. దోషుల్ని శిక్షించమని కోరుతూ కౌన్సిలర్లు అందరం కూడా వెళ్ళి స్వామిని దర్శించుకొని వేడుకోవడం జరిగింది.